సింహం చిన్నబాబు, అది హైదరాబాద్ వెళ్ళే రైలు కదా? అవును, అది నా గుండెల మీదకి వెళుతుంది. దుర్గా ఆ రైల్లోనే వెళుతుంది. రైలు తిరిగి వస్తుంది. దుర్గ రాదు.
ఎందుకని చిన్నబాబు?
రాదు. దుర్గ పిలిస్తే నేనెందుకు వెళ్ళలేదు? అందుకే మనసు విరిగిన మనిషి, మరణించిన మనిషి మళ్ళీ రావడం అసంభవం, అసంభవం. నాకు బాధలు ఎక్కడున్నాయమ్మా? దుర్గ లేకపోతే నేను ఒక్కడిని ఎక్కడైనా ఎలాగైనా బ్రతకగలను, హాయిగా బ్రతకగలను.
దుర్గ లేకపోవడమే నీకు హాయిగా ఉందా అన్నయ్య?
బాధలు లేకపోవడమే హాయి కదమ్మా.
ఒక్క మాట అడుగుతాను చెప్పన్నయ్యా, నీ అప్పులు నీ బాధలు దుర్గకి ఎన్నడైనా చెప్పావా?
లేదు.
ఏ ఎందుకు చెప్పలేదు?
సరళ, మొగుణ్ణి ప్రేమించడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. దుర్గకు ప్రేమించడమే తెలుసు, అర్థం చేసుకోవడం తెలియదు. ఆమెకి అది చేతకాదు.
అలాగనే ఆమెకేమీ చెప్పకుండా అన్నీ దాచుకున్నావు. నీ కష్ట సుఖాలు చెప్పలేదు, నీ ఇష్టాయిష్టాలు చెప్పలేదు. నువ్వేం చేస్తున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావో ఆమెకు తెలీదు. చివరికి నీ వినోదం కోసం నువ్వే చక్రపాణి అన్న సంగతి కూడా ఆమెకు తెలియకుండా దాచుకున్నావు. ఇన్ని దాచుకున్న భర్తను ఏ భార్య అయినా ఎలా అర్థం చేసుకుంటుంది? అతని బాధల్ని ఎలా పంచుకోగలుగుతుంది? అన్నయ్య, దొరికేలా కావడానికి నువ్వే నువ్వే కారణం.
నిజమేనమ్మా, అన్నీ దాచుకున్నాను, మింగుకున్నాను. నాలుగేళ్లు తన అర్థం లేని ఆత్మాభిమానాన్ని, అహంకారాన్ని సహించాను, భరించాను. సొంతలు విడిచిపెట్టి అద్దె గుంపుకు వచ్చినప్పుడే చెప్పాను, మీ పుట్టింటి నుంచి ఏమి తెప్పించుకోవద్దని. వినదా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు అన్నది, మీకు వీలు కాకపోతే చెప్పండి, నా పుట్టింటి నుంచి తెప్పించుకుంటాను. ఎన్నిసార్లు నా పేదరికాన్ని గుర్తు చేసింది. ఆ బాధ నీకు తెలియదమ్మా. తను ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా నేను కాదనలేదు. ఇల్లే అమ్ముకున్నాను, అప్లై చేశాను, ఏం చేశాను, నన్ను సుఖపెట్టడానికి సంతోషపెట్టడానికి ప్రయత్నించాను. ఏ నా స్థితి తనకు మాత్రం తెలియదా? ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారని ఒకసారి ఒకసారి అడిగిందా? ఫ్రిడ్జ్ అని, టీవీ అని, కనీసం ఇన్స్టాల్మెంట్ లో కొనాలని అన్ని పెంచుకుంటూ పోయింది. తెచ్చిస్తే తీసుకునేది, తెచ్చకపోతే తెప్పించుకుంటాను అనేది. అలాంటి దాంతో ఏం చెప్పమంటావు, ఏం చేయమంటావు? అయిపోయింది నా ఓపిక కూడా ఓపిక. ఇక నా వల్ల కాదు.
అన్నయ్య,
ఇన్నాళ్ళు నా మనసు ఒంటి స్తంభం మేడల ఒక్క ఒక్క దుర్గపైనే ఆధారపడి తను వెళ్ళిపోయింది. అది కాస్త కూలి. నువ్వెందుకమ్మా కంగారు పడతావు? నేను చచ్చిపోతాను అనుకుంటున్నావా? నో, లేదా, నేను అంత తేలిగ్గా చచ్చిపోలే. నేను గనకపోతే నాకున్న బాధలన్నీ అనాథలైపోతాయి. అందుకని నేను పోను.
అమ్మా కవిత, మీ డాడీ రాలేదేమమ్మా?
మా డాడీకి ఒకటి జ్వరం, తలనొప్పి.
ఏ డాడీ కొంట్లో బాగాలేదా?
అవును తాతయ్య.
మరి మమ్మీ నువ్వు వచ్చేసారే?
మా డాడీ మమ్మీ పోట్లాడుకున్నారు, ఇక రానని వచ్చేసింది.
ఓహో అలాగమ్మా, నీకేం భయలేదమ్మా, డాడీ దగ్గరికి నేను పంపిస్తానుగా.
వెరీ గుడ్ తాతయ్య.
వెరీ గుడ్, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
ఏమిటండి ఇది?
చిచి చిచి, ఎందుకే ఏడు నీకు వచ్చినాయి, చెట్టుకు వచ్చినాయి, ఇంకా సిగ్గు లేకుండా నిలబడామే. పోబెట్టి ఇంకొక క్షణం నా ఇంట్లో ఉంటారు పిల్లలు.
ఏమండి తాగొచ్చి తన్నా ఆడుతున్నారా?
నా ఇష్టంలో తాగుతాను, తనని ఆడతాను, నువ్వెవరు ఆడటానికి? దాన్ని బట్టి మాటలతో పేట అయిపోతున్నావు. పోబెట్టి
ఏం మాట్లాడుతున్నారు మీకు తెలుస్తుందా? మీకేమైనా మర్చిపోయిందా?
మతిపోయిన మాట్లాడే నీకు మాట్లాడంటే మత్తులు ఇరిగిపోతాయి, జాగ్రత్త. నీ పెట్టి బేడ పోబోయి.
నన్ను ఎక్కడ పొమ్మంటారండి?
ఎక్కడ పోవాలో అది కూడా నేనే చెప్పాలా? మొగుడు వదిలిపెట్టినారది, మొగుడు వదిలిపెట్టినారది ఎక్కడికి వెళ్ళాలో నాకంటే నీ కూతురు బాగా తెలిసే దాని చెప్తుంది. ఇగో నీ పుట్టింటికి పోతావో లేకపోతే ఎక్కడికి పోతావో మళ్ళీ ఈ జన్మలో నీ మొహం నాకు చూపించు. పోబోయి. మొగుడంటే ఇల్లంటే ఒక గౌరవం ఉండాలి.